సముద్ర మట్టానికి మూడు వందల మీటర్ల హైట్లో ఉన్న సైనిక శిబిరాలు ఇవన్నీ. గాయస్ అది వచ్చేసి బుర్జు అన్నమాట. Hi friends, welcome back to my channel. నేను మీ నేచర్ బాయ్ హరిని. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి గండికోటలో అయితే నేను ఉన్నాను అనమాట. ఇది గండికోట తొమ్మిదో భాగం అన్నమాట. మీరు ఇంతకు ముందు వీడియోల్లో చూసింటే పడమటి భాగము, దక్షిణ భాగాన్ని చూశారు. ఇప్పుడు వచ్చేసి ఉత్తర భాగాన ఉన్న కోట గోడలు, ఇక్కడున్న కొన్ని సైనిక శిబిరాలు, ఇంకొక రాజు కూర్చునే తలేటిగుండ అనే ఒక పదం ఉంది అన్నమాట. అక్కడ కూర్చొని రాజు మజ్జిగ చిలికి వెళ్ళే యాత్రికులకు కొంచెం పోసేవాళ్ళు, అది కూడా చూపిస్తానన్నమాట. ఇట్లా ఇప్పుడు వచ్చేసి మనం ఉత్తర భాగాన ఉన్న కోటని విశ్లేషిస్తామన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మనం వెళ్దాం. ఇప్పుడు నేను, మా సీనన్న, మా మిత్రమా ఉన్నాం, ముగ్గురమే ఎప్పుడు తిరిగినా. సీనన్న దక్షిణ భాగాన్ని వీడియోలు తీయలేదు. ఇప్పుడు వచ్చేసి మనం బాగా తిరిగి వీడియోలు తీసి మీరు చూడండి. ఇలాంటి ఎన్నో మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to తొమ్మిదో భాగం. గైస్ చూడండి ఎట్లుందో రూటు. లెన్స్ కూడా కొంచెం పెద్దగా పెట్టినా బాగా కనపరావాలని. ఇదంతా వచ్చేసి మనం పడమటి భాగాన్ని ఉన్నాం అన్నమాట. ఇంకా ఇదంతా ఉండేది. వెళ్తున్నాం. ఆడ అగస్తేశ్వర స్వామి కోన ఉంది అనమాట. ఇటు సైడ్ చూడండి కోట ఎలా ఉందో. సైడ్ మ్యాక్సిమం ఎవరు రారు. ఆ ముచ్చుకొత్తులు ఉన్నాయాడ, ఇట్లా పోతున్నాం అనమాట. చూ మా సీనన్న మా మిత్రుడు వెళ్తున్నారు ఇద్దరు, నేను వెనకలు ఉన్నా. ఫుల్ లగేజ్తో వచ్చినాం. ఈరోజు చాలా వీడియోలు తీయాలని రెండు సార్లు వచ్చినాం. రెండు సార్లు మాకు జరిగిన నష్టాలను ఇప్పుడు బ్యాగ్లో వేసుకున్నాం పూర్తిగా. చూడండి అసలు ఎండ కూడా ఎండ కూడా ఎక్కువ వస్తుంది. అసలు కట్టడాలు అవన్నీ చిన్న చిన్న గృహాలు, సైనిక శిబిరాలు అవన్నీ. ఆడ గోడలు ఉన్నాయి చూడండి, గృహాలు ఉన్నట్టున్నాయి అటు సైడు. చాలా బాగుంది. అట్లొచ్చి ఇట్లా వచ్చినాం.
వాళ్ళు ముందుగా పోతున్నారు. అమ్మాయ గస నిజమా?
ఈ తగ్గురు కిందికి దారింది అంటే ఎవరైనా అగనెస్ట్ వాళ్ళు ఎవరైనా వస్తారని చెప్పేసి కాపలా చెప్పి ఇంతకుముందు అనుకున్నట్టుగా కోటకు నాలుగు మూలల నాలుగు చోట్ల డ్యూటీస్ అనమాట అవి కోటకు.
అవును ఉంది ఇక్కడ. పకడ్బందీగా ఉండడానికి సైనిక శిబిరాలు ఇవన్నీ చూడండి.
ఇక్కడ వీళ్ళందరూ వందల మంది ఆట
చూడండి అంతా ఉన్నికి కాపలా కాపలా ఉన్నికి ఇటు సైడ్ అన్నమాట. ఎట్లుందో చూడండి అంతా.
స్ట్రక్చర్స్ మనకు అర్థమైంది.
చిన్న కరీం కోట, పెద్ద కరీం కోటనా ఇది?
పెద్ద కరీం కోట.
చూడండి ఎంత గృహం మాదిరి ఉంది చూడండి ఇక్కడ. చూడండి గాయస్, మొత్తం కోటలు చూడు, సైనిక శిబిరాలు ఇవన్నీ. మైక్ తీసుకున్నా సౌండ్ బాగుంది లేదో చెప్పండి. అట్నే నాది కాదు మైకు, మా చిన్నది. చూడండి సైనిక శిబిరాలు అంతా. సైనిక శిబిరాల దగ్గర ఉన్నాను అయితే ఇప్పుడు. చూడండి ఇవన్నీ సైనిక శిబిరాలు అనమాట. డీటెయిల్గా కూడా చూడండి, నీట్గా గోడలు అన్నీ ఉన్నాయి. కాపలా కాసేదానికి ఇటు సైడ్ నుంచి ఏమన్నా సైనికులు వస్తారని కాపలా కోసం ఇవి నిర్మించుకొని ఇక్కడ కాపలా ఉండేవాళ్ళు అనమాట. అక్కడ కూడా చూడండి కోట కూడా అక్కడ అటు సైడ్ కూడా ఉంది. మొత్తం చూడండి ఇదంతా నిర్మాణం చూడండి అసలు ఎలా ఉందో. ఇక్కడ ఒక చిన్న కరీం కోట, పెద్ద కరీం కోట అని ఈ దీని పేర్లు అంతే. ఇటు సైడు అటు సైడు ఇట్లా ఉన్నాయన్నమాట. మా మిత్రుమా మా చిన్న వెళ్తున్నాడు, మనం కూడా వెళ్దాం. చూసేటి ఉన్నాయి చాలా. Wait and see guys. చూడండి పడమటి భాగాన కోట గోడ లాస్ట్ అక్కడ ఉంది చూడండి. కొంచెం అటు సైడ్ నుంచి కిందికి కూడా దిగొచ్చు అనమాట. బుర్జు, కోట, చెరువు, పెన్నా నది, చెరువు కాదు సంథింగ్. బాగుంది ఇక్కడ లొకేషన్ గాయస్. చూడండి గాయస్, ఉత్తర భాగాన ఉన్న పెన్నా నది ఇది. పడమటి భాగాన నుంచి ఉత్తర భాగానికి వస్తుంది పెన్నా నది. అది అగస్తేశ్వర స్వామి కోన అనమాట. ఇప్పుడు వచ్చేసి మన కోట గోడ మీద ఉన్నాం ఇప్పుడు. చూడండి ఎక్సలెంట్ ఉంటుంది అనమాట కోట. కొంచెం జారినా కూడా ఫట్టే. అక్కడ చేపలు పడుతున్నారు గాయస్. ఇప్పుడు డ్రోన్ ఎగరేసి విజువల్ని మన కెమెరాతో బంధిద్దాం.
గాయస్, అది వచ్చేసి బుర్జు అన్నమాట. అది ఉత్తర భాగాన ఉన్న బుర్జు. ఇప్పుడు ఆ కొండ మీదకి ఎక్కుతున్నాం మేము. అక్కడ ఏందో మానవాళ్ళు నివసించే చోటు ఉంది. డిస్కవరింగ్ చేస్తాం, బాగా ఎంజాయ్ చేస్తాం. అంటే కొండ ఎక్కుతున్నాం. అంతా గండికోటలో ఇదంతా ఉందంటే అసలు ఆశ్చర్యపోతారు అందరూ, ఎన్ని ఉన్నాయా అంటే తిరిగి ఎంత ఉంది. అక్కడ అది ఆ బుర్జు కూడా తీసినాం. అది అది పూర్తిగా పడమర దిక్కు ఉంది. అది పూర్తిగా పడమర దిక్కు ఉంది.
ఇవన్ ఇవంతా కోడ కోటకు ఉత్తర భాగాన వస్తాయి. ఓ అమ్మా, ఇట్లుంచి ఇట్లా ఈ కొండ ఎక్కువ ఉండి వచ్చినాం, చాలా కష్టపడినాం అన్నమాట. చూడండి, ఇది ఏం ఇది ఇక్కడ రాళ్ళ మీద రాయి ఎట్లా పెట్టినారో అర్థం కావాలి. దీని రౌండ్ కూడా ఇట్లా పెట్టినారు చూడండి, రాయి మీద రాయి పెట్టినారు. గమనించండి, ఇది ఏ దానికి సూచననో అర్థం కాలేదన్నమాట. ఇది ఎటు సైడ్నో చూపిస్తుంది అన్నమాట. ఇది మనకి ఉత్తర భాగాన ఉంది అనమాట. ఇది దీనికి కొత్త పేరు నామకరణం చేద్దామని అనుకుంటున్నాను నేనైతే. చూడండి, ఇది పీక్ అంటే ఇది సముద్ర మట్టానికి మూడు వందల మీటర్లు ఉంటుంది. సముద్ర మట్టానికి మూడు వందల మీటర్లు హైట్లో ఉంటుంది అనమాట ఇది. గైస్ చూడండి, దీనికి నామకరణం పేరు ఆలోచిస్తున్నాను. మేము కొంచెం అలిసిపోయి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా నీళ్లు తాగి, నేను మా సీనన్న మా మిత్రమా, మా సీనన్న ఎక్విప్మెంట్ చూడండి, మైకు ఫోను. నాది మైక్ లేదు ఏం లేదు, ఇంటర్నల్ మైక్ ద్వారానే వాయిస్ వస్తుంది. వాటర్ తాగినాం, ప్రశాంతమైన వాతావరణంలో ఒక జామ పండుని తింటున్నాం.
ఒక ఎవరు ఒక ఎవరు చూడని ఒక వింత ప్రదేశంలో ఉన్నాం. ఎవరు చూడని వింత ప్రదేశంలో ఉన్నాం.
వింత ప్రదేశంలో ఉన్నాం ఇప్పుడు. సీనన్న జాంకాయ వస్తున్నాడు
అది తర్వాత చెప్తాం.
చూడండి, ఆహ్లాదంగా ఉంది మాకైతే ఇప్పుడు ఇక్కడ ప్రశాంతంగా. ఆడ అగస్తేశ్వర స్వామి కోన కోటని వ్యూ చూసుకుంటా ప్రశాంతంగా ఇక్కడ వాటర్ తాగుతా తింటంటే ఒక అద్భుతమైన వనభోజనానికి కూర్చున్నట్టుంది మాకు.
ఎస్, పిక్నిక్ బాగుంది.
వింతైనది ఇదే చూడండి గాయస్. ఇప్పుడు వచ్చేసి నేను సముద్ర మట్టానికి మూడు వందల మీటర్ల హైట్లో ఉన్నాను అనమాట. ఇక్కడ చూడండి, గండికోటలో రాయి, రాయి మీద రాయి, రతనాల రాయి, రతనాల సీమలో ఉన్న గండికోట ఇది. చూడండి, రతనాల సీమ రాయి అనమాట. దీన్ని నామకరణం చేసినాం ఇప్పుడే. రాయి చూడండి. ఓకే గాయస్, దీని మీదకి అయితే ఎక్కాను అనమాట, రాయి మీదకి. చూడండి, చుట్టూ రౌండ్గా కన్స్ట్రక్షన్ టైప్ నుండి ఈ రాయిని ఒక రాయి ఒక రాయి మీద ఒక రాయి అట్లా మూడు స్టెప్పులు అయితే పెట్టినారు. మధ్యలో ఉంది అనమాట ఇట్లా చీలిక. ఏదో ఇదైతే ఏదో సూచిస్తుంది. ఇట్లా ఇట్లా వెళ్తే ఏమన్నా వజ్రాలు వైడూర్యాలు బంగారం ఉందేమో మనకైతే తెలియదు కాబట్టి ఈ గుర్తు ఏదానికి పెట్టినారు. దీని పేరు రాయి మీద రాయి, రత్నాల రాయి. ఓకే అనమాట. చూడండి పెన్నా నది, మనం ఉత్తర భాగాన ఉన్నాం చూడండి. అక్కడ బుర్జు అక్కడ కనబడుతుంటుంది.
ఏది మన మసీద్ ఇది. అన్ని గుడి వస్తుంది, అలా గుడి గోపురం కూడా కనబడుతుంది.
సూపర్. వా స్టేటస్లో పెట్టుకోయి అది.
డ్రోన్తో ఇంకా వేయచ్చు బాగా.
వా వా వా.
ఈ రాయి నుంచి దిగేసినాను అనమాట. దిగేసి ఇట్లా వెళ్తున్నాం, కొండ దిగాలి మళ్ళా. సరే సినన్న. చూడండి గైస్, కొంచెం రిస్క్. వావ్, టెక్చర్ చూడండి, కష్టం మిత్రమా. బా ఇక్కడ చూడండి ఎట్లుందో చూడండి. అడ కోట ఆ ఎడ్జ్లో ఎట్లా కట్టినారో అర్థమే కావడం లేదు. అమ్మ కమ్ సిననా త్వరగా రా. ఎస్ దిగుతున్నాం మేము కొండని. అటు సైడ్ ఎక్కి ఇటు సైడ్ దిగుతున్నాం.
చెప్పులు తర్వాత పైన జారుతాయి, చెప్పులు జారుతాయి.
ఏంది మిత్రమా అది ఇక్కడ ఇక్కడేం జారుతుంది?
ఈడ అదాదా,
ఆహా నేను పోతా అది కావాలంటే.
నువ్వు జాగ్రత్త, నువ్వు చిన్నగా చిన్నగా చిన్నగా
ఈడేం జారుతుంది అదేం. రండి రండి.
చిన్నగా బ్రదర్.
బా ముళ్ళు గిల్లులు.
దాని మీద ఏమో బ్రహ్మాండంగా పోవచ్చు.
గాయస్ కొండ దిగేసినాం అన్నమాట. ఇప్పుడు చూడండి ఇక్కడ కోట ఎక్కుతున్నాం. కోట గోడ సైడు స్టెప్స్ ఉన్నాయి. బా ఏంది మిత్రమా ఎక్సలెంట్ ఉంది
అసలు ఇది ఇది జీవి చెట్టు అంటారు దీన్ని, జీవి చెట్టు.
జీవి చెట్ట
ఈ హైటు ఈ ఈ గోడలు బాగా కవర్ డోర్ ఇచ్చేది మళ్ళీ అనుకుని పోదు బ్రదర్, జాగ్రత్త.
మిత్రమా. అదేంది మిత్రమా?
అదే గుహలాగా నేను డ్రోన్ పంపిస్తావా?
పంపిద్దాం.
పోతుందా? వేసే డ్రోన్ కూర్చున్నావు లేదా?
ఆ చెట్టు కాడ కూర్చుందండి. చూడండి గాయస్, ఆ కొండ నుంచి దిగినాం ఇట ఉత్తరం వైపు కోట గోడ మీద ఇప్పుడు ఎక్కినాం.
ఉత్తరం వైపు కోట గోడలు, నది నది ప్రవాహక ప్రాంతము,
ఇదేం చెట్టు మిత్రమా? ఇది చెంకులోనే ఇది డిఫరెంట్గా ఉంది.
జంకు జంకు అంటారు దాన్ని.
ఇది చూడండి ఎంత వంపుగా తిరిగిందో, ఎంత స్టైల్గా కూడా ఉంది గోడ అన్నమాట. చూడండి ఎట్లుందో. అక్కడేదో గృహ టైప్ ఉంది, దాని అయితే ఇప్పుడు చూద్దాం మనం డ్రోన్ పంపించి. అక్కడంతా చూడండి, అసలు ఇక్కడ మానవులు ఎట్లా కట్టినారో అర్థమే కాలే. మానవుల దయ్యాల కట్టినది కంపోజిషన్ అర్థం.
వంపులు వంపులు వంపు దయాలు ఆకారం లేదు, ఏదైతే గోడ కడుతుంది
మంత్రాలతో కట్టినారేమో గోడలు, మంత్రాలతో కట్టినారు మిత్రమా గోడని.
మిత్రమా ఇది. యా యా కంపల్సరీ ఏదో ఒక శక్తి పైన మంత్రం అనాలను నోటాలను కోనాలను వేరే.
చూడండి అక్కడ
ఇప్పుడు నర్సాలకి ఇబ్బంది పడిపోతున్నాం మనం. దీన్ని ఎక్కి
ఇప్పుడు ఎంతెంత క్రేన్లు ఉన్నా కూడా కట్టడానికి సంవత్సరాలు పడుతున్నాయి.
ఎక్కి దిగాలంటే ఇబ్బంది పడుతున్నాం మనం.
గాయస్ చూసినారు కదా తొమ్మిదో భాగాన్ని, ఎండలో తిరిగి తిరిగి నల్లగా అయిపోయినాను. ఈ వీడియో ఇంతటితోనే ఫ్రెండ్స్. పదో భాగానికి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.